హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ డ్రైఫ్రూట్స్ లడ్డు అండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో ఒక్కసారి లడ్డుని ప్రిపేర్ చేసి పిల్లలకి రోజుకి ఒక్కటి చప్పున ఇవ్వండి. ఎన్నో పోషకాల లోపాలని పోగొట్టే ఈ లడ్డుని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా 200 గ్రామ్స్ ఖర్జూర పండుల్లో నుంచి సీడ్స్ అన్నీ తీసివేసి ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా సీడ్స్ అన్నీ తీసి పెట్టుకున్న ఖర్జూరంను వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఈ గసగసాలను కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా గసగసాలు వేసుకొని డ్రై ఫ్రూట్స్ లడ్డూని ప్రిపేర్ చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకొని లడ్డూని ప్రిపేర్ చేయడం వల్ల లడ్డు మంచి ఫ్లేవర్తో టేస్టీగా వస్తుంది. ఈ విధంగా నెయ్యి అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకొని ఉన్న ఈ ఖర్జూరపు పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా ఈ నెయ్యిలో ఖర్జూరపు పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకుంటే ఒక 5 మినిట్స్కంతా ఖర్జూరపు పేస్ట్ అంతా నెయ్యినంతా అబ్జర్వ్ చేసుకొని దగ్గరికి కుక్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా దగ్గరికి కుక్ అయిన తర్వాత అందులోకి హాఫ్ కప్ సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పు, హాఫ్ కప్ సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పులను ఈ ఖర్జూరపు మిక్స్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మాడిపోతాయి. అందువలన మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఖర్జూరపు పేస్ట్లోకి మనం వేసిన జీడిపప్పు, బాదం పప్పు బాగా మిక్స్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకుంటే దగ్గరికి కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గసగసాలను కూడా ఈ మిశ్రమంలో వేసుకొని ఒకసారి మరలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్లో గసగసాలు వేసుకొని మరొక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చగా అయినప్పుడు మనకి తగినంత తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ ప్రాసెస్ గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకుంటే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఈజీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని డ్రై ఫ్రూట్స్ లడ్డూని చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి పిల్లలకి రోజుకు ఒక్కటి చొప్పున ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.